Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారని నమ్ముతూ ఉన్నాం. దేవుడు ప్రతి కన్నీటిని తుడవడానికి, ప్రతి వేదన తొలగించడానికి, ప్రతి గాయాన్ని కట్టడానికి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించడానికి ఈ దినం దేవుని వాగ్దానాలను దేవుడు ఇస్తూ ఉండగా, ఈ దినం దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సీయోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములు మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఈరోజు దేవుడు బలమైన వాక్కును మనకిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నీ గాయములు మాన్పువాడను నేనే. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలీయుల యొక్క తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలీయుల యొక్క వ్యతిరేకతను బట్టి భయంకరమైన ఆ యొక్క బానిసత్వంలోనికి దేవుడు వారిని తీసుకుని వెళ్ళినట్లుగా బైబిల్లో మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ బానిస బ్రతుకులో వారు ఎంతో వేదన చెందుతూ, ఎంతో నలిగిపోతూ, ఎంతో కన్నీరు పెడుతూ దేవునికి మొర్రపెట్టగా, అప్పుడు దేవుడు ఆ మొరను విని వారి కొరకు మోషేను, యెహోషువను అక్కడికి పంపినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి వారి యొక్క వ్యతిరేకతను బట్టి భయంకరమైన ఉగ్రతలోనికి వారు అడుగు పెట్టారు. వారి ప్రార్థన వలన దేవుడు అది విని వారిని రక్షించడానికి దాదాపు 400 సంవత్సరాలు ఆ యొక్క రాజు యొక్క పరిపాలనలో, బానిసత్వంలో ఇశ్రాయేలు నలిగిపోయారు దేవుని బిడ్డలారా. కానీ మోషేని, యెహోషువను పంపించి దేవుడు వారి హృదయ గాయాలను కట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజు కూడా ఒకవేళ ఆర్థికంగా నలిగిపోయావేమో, ఆరోగ్యపరంగా నలిగిపోయావేమో, చదువు పరంగా ఒకవేళ నలిగిపోతున్నా, వృత్తి వ్యాపారాల పరంగా ఒకవేళ గాయం కలిగిన పరిస్థితులు నీకుంటున్నా, ఈరోజు దేవుడిస్తున్నాడు నీ ఆత్మీయ జీవితాన్ని, నీ ఆర్థిక జీవితాన్ని, నీ యొక్క అభివృద్ధిని, నీ యొక్క వృత్తి వ్యాపారం, చదువు, నీవు ఎందుట్లో ఉన్నావో అన్ని రీతులుగా నిన్ను అభివృద్ధిలోనికి నడిపించడానికి ఈరోజు దేవుడు మనతో నీ గాయములు కట్టి నిన్ను లేవనెత్తబోతూ ఉండగా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో ముందుకు కొనసాగుదాం. ప్రతి విషయాన్ని ప్రార్థనాపూర్వకంగా దేవునికి తెలియజేస్తూ విజయం విడుదల పొందుకుందాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్దానం వారి పట్ల నెరవేర్పులోనికి నడిపించయ్యా. వారి జీవితంలో కలిగిన హృదయ అంతరంగ వేదన, గాయాలన్నీ కట్టండి. ప్రార్థనాపూర్వకంగా వారిని లేవనెత్తండి. వారి వృత్తులు, వ్యాపారాలను ఆశీర్వదించండి. ప్రతి డిపార్ట్మెంట్ని, పోలీస్ వారిని, మిలిటరీ వారిని, ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ని, మెడికల్ డిపార్ట్మెంట్ని, గ్రామ సచివాలయాల్ని, బ్యాంక్ జాబ్ చేసే వారిని, రైల్వే ఎంప్లాయీస్ని, అన్ని ప్రతి డిపార్ట్మెంట్ని దీవించయ్యా. ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయాలి. ఆ రీతిగా వారిని లేపండి. వృత్తి వ్యాపారాలను ఆశీర్వదించండి, బలపరచండి. యథార్థవంతులను బలపరచయ్యా. మంచి చేసే వారికి మంచి చేయండి.
కీడు చేయ ఉద్దేశం కలిగిన వారి హృదయాలు మార్చయ్య. ఈ ఉదయకాలం ఎంతమంది గర్భఫలం లేక విడిపోయిన కుటుంబాలు, చెదిరిపోయిన జీవితాలు, అనాథలైన బిడ్డలు, చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానము, తెలివి, వివేచనతో నింపయ్యా. నూతన గర్భంతో నింపండి. ఘనమైన వివాహాలు జరిగించండి. మంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్గా వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఎంతమంది అస్వస్థత, అనారోగ్యంతో ఉన్నారో స్వస్థత శీఘ్రంగా పొందుకున్నట్లుగా యేసు నామంలో ప్రతి వాటిని బంధిస్తూ ఉన్నాం. నడవలేని వారు నడవాలి, మోగవారు మాట్లాడాలి, గుడ్డి వారు చూచినట్లుగా వారి కన్నులు తెరవండి. భయంకరమైన చీకటి అంధకార సమూహాల చేత బంధించబడిన వారికి విడుదల, విమోచన యేసు నామంలో ప్రకటిస్తూ ఉండగా బంధకాలు తెగిపోయి స్వస్థ చిత్తులై వారి గాయాలు కట్టబడుతూ లేవనెత్తమని యేసయ్య నీ నామంలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఇంకా అనేక సంఘాలను దీవించండి, సేవకులను దీవించండి, సేవకురాలను వారి బిడ్డల్ని దీవించండి, ఆత్మీకంగా పెంచండి. దేశానికి ఏడంతల మేలు జరిగించయ్యా, ఏడంతల దీవెన కలిగించయ్యా. మంచి పరిపాలన బాధ్యత, నాయకత్వం, జ్ఞానము మీరే సహాయం చేస్తూ నడిపించండి. భూములు కొనేవారు కొనాలి, స్థలాలు కొనేవారు కొనాలి, గృహాలు నిర్మించుకునేవారు అద్భుతంగా అందంగా నిర్మించుకున్నట్లుగా మీరే గొప్ప సహాయం జరిగించండి, సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరిని దీవెనకరంగా, మేలుకరంగా ప్రయాణం చేస్తున్న వారికి రాకపోకల యందు యెహోవా రోడ్డు ప్రయాణం, రైలు ప్రయాణం, ఆకాశ మార్గంలో, నీటి మార్గంలో ప్రయాణం చేస్తున్న వారికి క్షేమాభివృద్ధిని దయచేయండి. వేల లక్షల మంది రక్షణ బ్యాప్టిజం అనుభవంలోనికి నడిపించి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వారికి దీవెనకరంగా, మేలుకరంగా మార్చమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు నచ్చినట్లయితే మీరు సొంతం చేసుకుంటూ అనేకులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.